మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం రాంపల్లి దయారా గ్రామంలో జిన్నారం ఎస్సీ కాలనీ రాంపల్లి దయారా గ్రామానికి చెందిన ఓటర్లు రాంపల్లి దయారాలో గల గవర్నమెంట్ స్కూల్ పోలింగ్ కేంద్రానికి ఓటు వేయడానికి ఎంతో ఆశతో వస్తే వారికి నిరాశ ఎదురైంది. గత 10-20 సంవత్సరాల నుంచి తాము ఓట్లు వేస్తూనే ఉన్నామని, గత 5 నెలల క్రితం ఎమ్మెల్యే ఓట్ల సమయంలో కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నామని, కాగా ఈ రోజు జరుగుతున్న ఎన్నికల్లో కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులతో కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపుగా రాంపల్లి దయారా గ్రామవాసుల సుమారు 275 మంది ఓటర్ల ఓట్లు తీయించారని ఆరోపించారు. ఈసారి ఈ 5 నెలల కాలంలోనే తమ గ్రామం నుంచి సుమారు 275 ఓట్లు తొలగించడం అంటే ఇది పక్కా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన కుట్రగా తాము భావిస్తున్నామని వారు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషనర్, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఇప్పటికైనా ఓట్లు కోల్పోయిన బాధితుల యొక్క ఓటర్ల ఆవేదనను అర్థం చేసుకుని తమకు ఓటు వేసే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. తమకి న్యాయం జరిగేంత వరకు అవసరమైతే హైకోర్టుకైనా వెళ్లి తమ ఓట్లను సాధించుకుంటామని ఓట్లు కోల్పోయిన బాధితులు ముక్తకంఠంతో తెలపడం జరిగింది.
270 ఓట్లు పోయినాయి.
250, 200, 250.
270 ఓట్లు పోయినాయి. 10 సంవత్సరాలుగా నేను ఇక్కడే వచ్చి ఓటు వేస్తాను.
సార్, మా కొడుకు కోడలది కూడా ఓటు పోయింది.
ప్రతిసారి చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి
బతుకు కోసం వాళ్ళు సిటీకి పోయి బతుకుతారు. ఓట్లు ఇక్కడే ఉన్నాయి, వాళ్ళకి బయట ఎక్కడ లేదు. వాళ్ళని కూడా తీసేసారు.
ఒక మనిషి చచ్చిపోయినట్టే కదా ఓటు పోతే.
వారం వారం వస్తారు, వారం వారం వచ్చి ఇక్కడ ఉండిపోతారు.
వితౌట్ ఇంటిమేషన్ వచ్చాను.
శనివారం సాయంత్రం వస్తారు, ఆదివారం సాయంత్రం దాకా ఉండిపోతారు.
అయినా కాదు, మాకు బస్సు లేదు, ఈ ఊళ్ళో ఏం లేదు, మాకు సౌకర్యం లేదు.
అడవిలు ఇచ్చిండు, పైసలు తీసుకున్నాడు.
అడవులు ఇచ్చి బతకనీకి బయట పోయి బతకండి. మస్కట్ పోయినా పాస్పోర్ట్ అయినా ఈజా ఇచ్చి ఓటు ఉంటుంది.
ఇక్కడ బతుకు తెరువు లేదు, ఇక్కడ బతుకు తెరువు లేదు. సిటీలో పోయి బతుకుతారు వాళ్ళు.
మాకెందుకు ఓటు ఉండదు?
వారం వారం వచ్చి చూసిపోతారు, మా దగ్గరికి వచ్చిపోతుంటారు.
చేశాను. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చి ఓటు కోసం వస్తే ఓటు డిలీట్ చేసి
ఒక్క నోటీస్ ఇస్తాం, ప్రూఫ్ చేయమని, దేనికైనా మేము సిద్ధమని చెప్పి.
ఎన్నిసార్లు వేసారు మీరు ఓటు ఇక్కడ ఉండి?
10 ఇయర్స్ నుంచి నేను వేస్తూనే ఉన్నాను. నేను లాస్ట్ టైం ఎమ్మెల్యే ఓట్స్ కూడా వేసాను.
ఇక్కడే వేస్తారు మా పిల్లలు కూడా.
నేను ఇద్దరిని పిల్లల్ని పట్టుకొని ఆఫ్టర్నూన్ వచ్చి నేను ఓటు కోసం వస్తే ఓటు లేదు, మీరు డిలీట్ చేసేసారు అప్పుడు చెప్తున్నారు నాకు. నేను ఎక్కడ ఉన్నా ఓటు ఏం అడిగితే
మీకు స్లిప్పులు పంచడానికి ఎవరు రాలేరు అక్కడే?
ఎలాంటి స్లిప్ ఇవ్వాలి?
రాలేవు. అడిగితే ఏమన్నారు?
ఓటు డెలీట్ అయిన స్లిప్ ఇవ్వాలి.
స్లిప్పులు రాకపోతే ఏమన్నారు?
మామూలుగా జనరల్గా వస్తారు కదా వేరే వాళ్ళు.
అదే ఆమె అన్నది సార్ లేదని ఆమె
డిలీట్ అయిపోయినా స్లిప్ ఇవ్వలే.
అప్పుడు నేను అడిగాను, నేను ఇక్కడ ఉన్నానని అడిగితే ఏమన్నారు?
చెప్పింది సడన్ గా రేపనంగా.
ఓటు వేయడానికి వెళ్తారు కదమ్మా, మీరు అక్కడి నుంచి స్లిప్ వాళ్ళు మీకు ఇస్తారు అని చెప్పారు.
ఇప్పుడు మా బిడ్డకు వచ్చి వచ్చింది, పోలీసులు కూడా వచ్చారు. మా బిడ్డ వచ్చి అన్నది, నా ఓటు ఎక్కడ పోతుంది, ఎట్లా నిన్నే వేసిన ఓటు ఇప్పుడు ఎట్లా పోతుంది నా ఓటు అని.
ఎక్కడ కూడా
భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అనేది మనిషికి ప్రాథమిక విషయంలో కూడా విషయంలో పంచాయతీ కూడా ఓట్లతో ప్రతిసారి ఈసారి కూడా అట్లనే ఓట్ల 470 ఓట్లు తీసేస్తారు. అంటే దాదాపు 40% ఓట్లను తీసేసేటువంటి ప్రక్రియను వాళ్ళు మొదలుపెట్టారు. 470 ఓట్లు అంటే వాళ్ళ పడనోట్లనే వాళ్ళ లెక్క పెట్టుకొని తీసేస్తున్నారు. ఇది చాలా ప్రజాస్వామ్య వాళ్ళు కుట్ర చేసి కుట్రపూరితంగా తీసేస్తున్నారు. దానికి అధికారులు వంతపాడుతున్నారు. ఈ 270 ఓట్లు ఏదైతే పోయినాయో వాళ్ళు మేము ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర ఎన్నికల అధికారి దృష్టికి తీసుకుపోయి దాన్ని హైకోర్టులో కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాము.
ఈసారి 470 మందికి నోటీసులు ఇచ్చిన అని చెప్పేసి ఎంఆర్ఓ ఏదో చెప్తున్నాడో ఒక్క నోటీస్ కూడా ఎవరికి ముట్టలేదు. అదేదైతే ఆ
మాకు రెండు బూతులు ఉండే, 195, 194 అని. రెండు బూతులలో 1500 ఓట్ల పై చిలుకు ఉంటుండే. ఇట్లా అసలు ఇప్పుడు 1200 చిలుకే ఉన్నాయి. ఇప్పుడు ఒక దాంట్లో 300, ఒక దాంట్లో 300 చొప్పున దగ్గర నియర్లీ 500 ఓట్లు తీయడానికి ప్రయత్నం చేసారు. ఇది కేవలం ఒక కాంగ్రెస్కు ఓటు వేయలేదన్న ఉద్దేశంతో ఈ టీఆర్ఎస్లో ఓట్లన్నీ తీసేస్తే వచ్చే ఎన్నికలు కానీ ఈ ఎన్నికలలో కానీ మంచి ఓట్లు వన్ సైడ్ వేసుకోవచ్చు అన్న కకృతి బుద్ధితో చేస్తున్న ప్రయత్నం తప్ప, మేము ఈ విషయం తెలిసిన వెంబటే మేము ఎంఆర్ఓని కన్సల్ట్ చేసాం, ఒక మెమరాండం ఇచ్చాం, ఆర్డీఓ కన్సల్ట్ చేసాం, ఒక మెమరాండం ఇచ్చాం. ఒక స్థానిక సర్పంచులు కానీ మా మాజీ సర్పంచులతోటి టీం లీడర్లతో అందరం పోయినాం. పోయి ఇవి బిఎల్ఓ స్థాయిని ఆఫీసర్లను పిలిపించి ఎంఆర్ఓ ముంగటనే బిఎల్ఓకి ఇచ్చి బిఎల్ఓ ముంగటనే చెప్పిన, మామ ఇగో అమ్మాయి మేడం గారు, మీరు ఈ రాంపల్లి దాయరకు సంబంధించిన 450 ఓట్లు తీయటానికి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.